హాయ్ అండి, welcome to my channel. ఉదయాన్నే ఆవులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి మా ఇంటి దగ్గరికి. నాకు ఆవులను చూస్తే కొంచెం భయం వేస్తుంది, కొన్ని పొడుస్తాయి కదా, అందుకని చెప్పేసి. వాతావరణం వర్షం పడింది కాబట్టి చల్లగా ఉంటుంది మాకైతే, పర్వాలేదు, అంత వేడిగా అయితే ఏం లేదు. వర్షాలు అయితే పడతా ఉన్నాయి మాకు అప్పుడప్పుడు, ఫుల్ ఫుల్ కాకపోయినా కొంచెం కొంచెం అనమాట. ఇది ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఆవులు అయితే వచ్చినాయని చెప్పేసి వీడియో తీసుకుంటా ఉన్నా. పక్కన ఆంటీ కూడా పడింది వీడియోలో, చూడలేదు నేను ఆమె పడిందని చెప్పేసి. అయినా ఏమనర్లేండి మా ఇంటి దగ్గర వాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట, వాకింగ్ అయితే వెళ్తూ ఉన్నాం. మరుసటి రోజు, ఇది ఒక్క రోజు వీడియో కాదులేండి, గందరగోళంగా ఉంది వీడియో. ఎందుకనంటే ఈ లైవ్ పంచాయతీ పెట్టేసుకున్నాను కదా, అసలు వీడియో తీయడానికి అవ్వట్లేదు నాకు. హెడేక్ వస్తూ ఉంది, కళ్ళంతా నొప్పి తీస్తూ ఉన్నాయి. నా బాధ పగవాడికి కూడా రావద్దురా అయ్యా అని అనిపిస్తూ ఉందన్నమాట. చేసే వాళ్ళందరూ నిజంగా చాలా గ్రేట్. నాకు అలవాటు లేదు, అది కాక అందరికి అలవాటు ఉంటుందా ఏంటి, ఎవరికైనా అంతే కదా, కొత్తగా ట్రై చేస్తున్నారు. నేను కూడా అంతే, కొత్తగా ట్రై చేస్తున్నా. కొంచెం అలవాటు అయ్యే వరకు ఇబ్బంది అయితే ఉంటుంది కదా, అందుకే ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎటువంటి వీడియోస్ తీయట్లేదు. అక్కడ కొంచెం అక్కడ కొంచెం మా అమ్మ తీసిందనమాట, నేనైతే తీయలేదు. ఉదయాన్నే మెంతి వాటర్ తాగుతుంది మా అమ్మ, నన్ను కూడా తాగమంటా ఉంది, నేనైతే తాగట్లేదు అనమాట. చాలా మంచిది, నైట్ నానబెట్టేసుకొని ఉదయాన్నే మెంతి వాటర్ తాగినా మంచిదే, లేదంటే గిన మెంతి పౌడర్ని మిక్సీ పట్టేసుకొని వాటర్లో కలిపేసుకున్నా కూడా తాగినా మంచిది. ఉదయాన్నే ఒక గ్లాస్ పరగడుపున, షుగర్ ఉన్న వాళ్ళకే కాదు ఎవరికైనా మంచిదే అని చెప్తా ఉన్నారు కదా. ఉదయాన్నే పాలైతే పొయ్యి మీద పెట్టేసుకుంటాను. టీ లేకపోతే ఏ పని చేయలేరు కదా ఎవరు. మా ఇంట్లో కూడా అంతే, కాఫీ లేకపోతే ఏ పని చేయలేము ఎవరము, ఖచ్చితంగా కాఫీ తాగాల్సిందే. ఒకప్పుడు మేము కూడా టీ తాగుతూ ఉంటిమి, టీ టీ అని టీ పిచ్చోళ్ళమే. కొంచెం కాలక్రమేణా మానేసాం అనమాట. మా అమ్మ ముగ్గు కూడా వీడియో తీసింది, నేనైతే తీయలేదు, మా అమ్మే తీసింది వీడియో ఇదంతా కూడా. మా అమ్మ లైవ్ చేసుకుంటా వీడియోస్ తీయట్లేదు, జనాల్లోకి వెళ్ళాలంటే లైవ్ కాదు చేయాల్సింది, వీడియోసే చేయాల్సిందని మా అమ్మ అంటుందన్నమాట. మా అమ్మకి ఇష్టం లేదు లైవ్ పెట్టడం. నేను బావ ఆ రోజు పెట్టు అన్నాడు, ఇంకా బాగున్న ఫోర్ ఫైవ్ డేస్ పెట్టామని చెప్పేసి పెట్టినామన్నమాట. కొంచెం బాగానే ఉండింది, కంటిన్యూ చేద్దాం అనుకుంటా ఉన్నా. ఎక్కువ టైం పెట్టకుండా జస్ట్ ఒక half an hour one hour కన్నా ఎక్కువ పెట్టకూడదు అనుకుంటా, ఎందుకంటే అరిచి అరిచి గొంతు కూడా పోతా ఉంది నాకు. ఇంకా ఉదయాన్నే మేమందరం కాఫీ తాగుతున్నాం, నేను తాగట్లేదు ఆ రోజు, కొంచెం బాగాలేదని చెప్పేసి బావకైతే పాలైతే తే చేస్తున్నాను. ఆయన ఈవినింగ్ అయితే కాఫీ తాగుతాడు, ఉదయం అయితే పాలన్నమాట. ఒక్కొక్కటి రోజు ఒక్కొక్కలాగా ఉంటాడు మా బావ. మా బావను ఈరోజు ఇది తాగుతావా అంటే మరుసటి రోజు అది తాగడనమాట, విచిత్రంగా ఉంటాడు. అక్కడ ఏం చెప్పానంటే ఉల్లిగడ్డలో బ్లాక్గా ఉంటుంది కదా, అది వైరస్ అంటున్నారు, బ్యాక్టీరియా, క్లీన్ చేసుకొని మనం వాడుకోవాలి అని చెప్పేసి. చాలామందికి తెలిసే ఉంటుంది కదా, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అవును ఉల్లిగడ్డ గురించి మాకు తెలుసు అంటే, ఉల్లిగడ్డ గురించి కాదు, బ్యాక్టీరియా ఉంటుంది, అలా బ్లాక్ అయిన ఉల్లిగడ్డని కడిగి వాడుకోవాలి, ఎక్కువ ఉంటేనే పడేసేయాలంటారు. మా అమ్మకి నా మీద నమ్మకం ఉండదు, పైన తోలు తీసేసి అట్లనే వేస్తానని చెప్పేసి ఉల్లిగడ్డ మా అమ్మ కట్ చేసి వాటర్లో వేసి నాకు ఇస్తుంది అనమాట కడిగిన తర్వాతనే. అంటే చిన్నపిల్లని కదా, తెలియక చేస్తానేమో అని మా అమ్మ దృష్టిలో. అంటే మీకు నేను పెద్ద పిల్లనే కానీ మా అమ్మకి నేను చిన్నపిల్లనే కదా, ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా, భయపడకండి, ఉప్మా ఏం చూపించట్లేదు వీడియో అంతా. అది బావ రాకముందు వీడియో క్లిప్ ఇది. అప్పటి నుంచి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బావ వచ్చిన ఫైవ్ డేస్ అస్సలు ఒక్క వీడియో కూడా తీయలేదు మేము అసలు. ఇదే సరిపోయింది. వచ్చిన రోజే సండే రోజు అనుకుంటా లైవ్ పెడదామా అన్నాడు. ఆ లైవ్ పెట్టేసినాము. ఇంకా కంటిన్యూ అయిపోతూ ఉంది. ఇంకా బాగాలేదు, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఇంకా హెడేక్, గొంతు నొస్తూ ఉంది విపరీతంగా అనమాట. ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. బావ వచ్చే ముందు రోజు అనమాట ఇది. ఉప్మాలోకి రసమే తింటారు మా వాళ్ళు. ఇంతకుముందు పప్పుల చట్నీ తినేవాళ్ళు అనమాట. పప్పుల పొడి, ఆ చట్నీ, ఇడ్లీ చట్నీ చేసేవాళ్ళు మా అమ్మ. ఇప్పుడు రసం అలవాటు చేసుకున్నారు కొంచెము. రసం లేక కూడా బాగానే ఉంటుంది అని చెప్పేసి పప్పుల పొడి అయితే మా తమ్ముడు తింటాడు, రసం వాడు తినడు. పప్పుల పొడి అంటే పప్పులు కొంచెము వెల్లుల్లిపాయలు, కారము, ఉప్పు వేసి మిక్సీ పడతామన్నమాట. పుట్నాల పప్పు అంటారేమో మీ సైడు. మా తమ్ముడికి, మాకందరు కూడా అదే అలవాటు. ఈ మధ్య మార్చుకున్నాం కొంచెము, రసం అయితే తింటా ఉన్నాం. మా బావ అసలు ఉప్మా అంటేనే తినడు, ఉప్మా అంటే పరిగెడతాడు ఆయన. ఇంకా ఎంత బాగా చేసి పెట్టినా కానీ ఉప్మా తినడనమాట. బావ కోసం దోశ తెప్పించినాం బయట నుంచి, ఇంకా దోశ తింటాలే అని చెప్పేసి. బావ ఎందుకు కొంచెం తినేవాడిని కదా అన్నాడు అనమాట. బయట నుంచి తెచ్చినారు అని చెప్పేసరికి. ఎంతైనా అల్లుడు వస్తే ఆ మర్యాదలే వేరుంటాయి కదా. మా ఇంట్లో అయితే అల్లుళ్ళని బాగా చూసుకుంటారు, అసలు ఎంత రెస్పెక్ట్గా చూసుకుంటారో. తెచ్చిపెట్టడం కానీ, మాట్లాడడం కానీ, వాల్యూ ఇవ్వడం కానీ, అంటే వాళ్ళు ఉండేదాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు కదా. ఎప్పుడు ఇది కావాలి అది కావాలి, మీ పుట్టింటి నుంచి ఇది తీసుకురా అది తీసుకురా అని ఆశించే వాళ్ళకు అంత వాల్యూ ఇవ్వరు అనుకుంటాను నేనైతే. అట్లా కూడా చూసిన మా సైడే, అందుకే చెప్తా ఉన్నా. బావ అయితే ఏ రోజు నువ్వు ఇది తీసుకురా అది తీసుకురా, మీ వాళ్ళని ఇది అడుగు అది అడుగు అని ఎప్పుడు కూడా అడగడు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఇస్తామని చెప్పినా కూడా వాళ్ళు ఏదో మాట వరుసకు అన్నారు లేదా మనం అడగకూడదు అని అయితే అంటాడనమాట. ఎప్పుడో ఒకసారి అంటాడు అంతే. మా ఆయన చాలా తక్కువ. మా బావ మీద అందుకే మాకు అందరికీ అంత రెస్పెక్ట్ అనమాట. ఎప్పుడూ ఒకరి సొమ్ము కాసిచ్చుకోడు ఆయన. అందరి లైఫ్లో అంతే కదా, కష్టపడితేనే దొరుకుతుంది, ఎవరికి ఏది ఈజీగా దొరకదు. ఒకటే మాట నేనైతే చెప్పాను, ఇప్పుడు అంటే అమ్మ నాన్న పెడతారు, రేపు మా తమ్ముడేం పెట్టడు కదా అని చెప్పేసి అంటా అనమాట. మ్యారేజ్ అయినాక ఎవరు ఎవరికి పెట్టరండి, ఎవరి జీవితాలకు బరువు అవుతాయి కదా. ఇక్కడ వచ్చేసి రాగి సంగటి చికెన్ అయితే చేస్తూ ఉన్నాం. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయి అని చెప్తా ఉన్నా, కడుగుతూనే ఉంటాం, పడుతూనే ఉంటాయి ఎవరి ఇళ్ళలో అయినా అంతే. మా బావ వస్తే మాకు ఇంకా పని ఎక్కువ ఉంటుంది కదా, బావకి ఏ పూట కాపూట. చికెన్ అయితే నిన్న అసలు బాగా కుదరలేదు, వరస్ట్గా వచ్చింది చికెను. ఊర్లో తెచ్చినారనమాట, అసలు బాగలేదు. బావ కూడా సరిగా తినలేదు, నేనైతే ఉరువే తినలేదు. ఇంకా చికెన్ అంత ఇష్టంగా ఉండేదాన్ని నేనే తినలేదంటే ఇంకా అసలు అంత వరస్ట్గా ఉందన్నమాట చికెన్ వచ్చేసి. మొత్తానికైతే ఈరోజు చిన్న వీడియో అయితే షూట్ చేసిన. ఇప్పటి నుంచి చిన్న చిన్న వీడియోలు చూస్తాను. రాగి సంగటి అయితే తిన్న తర్వాత మిగిలింది చూపిస్తున్నా, ఏమనుకోకండి. Thanks for watching. Please like, share, subscribe.